అందరికీ నమస్తే. అన్వేషిణి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఆనందాన్ని పది మందితో షేర్ చేసుకోండి. ఈ ఛానల్ పది మందికి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే, మా పాప పుట్టిన ఇరవై రెండు రోజులకి లేదా ఇరవై మూడు రోజులకి అనుకుంటా సడన్గా షాక్ ఇచ్చింది, బోల్తా పడ్డం స్టార్ట్ చేసింది. ఇరవై మూడు రోజులకే బోల్తా పడ్డం నేను ఫస్ట్ టైం చూశాను. ఎందుకంటే చాలా వరకు బోల్తా అనేది ఆరు నెలలకి ఏడు నెలలకి పడుతూ ఉంటారు. మా పాప విచిత్రంగా ఇరవై ఒక్క రోజుకే బోల్తా పడింది. మా అత్తగారింట్లో ఇరవై ఒక్క రోజుకే బోల్తా పడిందని మా మిసెస్ చెప్పినా ఆయన అంత పట్టించుకోలేదు. మా ఇంటికి తీసుకొచ్చింది ఇరవై ఇరవై రెండో రోజున తీసుకొచ్చాము మా పాపను మా ఇంటికి. తీసుకొచ్చిన మన్నాడు అంటే ఇరవై మూడో రోజునే బోల్తా పడడం స్టార్ట్ చేసింది. ఆ రోజు షాక్లో ఉండి వీడియో రికార్డింగ్ చేశాను. ఈ వీడియోని చూసి ఆనందిస్తారని ఈ వీడియోని మీతో పంచుకోవడం జరుగుతూ ఉంది. చూడండి, ఎంజాయ్ చేయండి.
రేపు
వచ్చా అంటావా?
మనమే అసలు ఏంటందో
మూడేళ్ళు సిక్కేస్తుంది అది. ఓయ్
పడుతూనే ఉంటుంది లేట్లో. చల్లగుండేసరికి అది ఎంత చక్కగా ప్రశాంతంగా బోర్లా పడుతుంది. నడలా పడిందా?
నవ్వుతుంది చూడు, ముసి ముసి నవ్వు.
చెయ్యి ఇరుక్కుపోయింది అంటే పడుతుంది. ఆ చెయ్యి కూడా తీసేసుకో. పడవ. ఏయ్, నేను పడతా పదిహేడు కనపడుతుంది. చెయ్యి ఇరుక్కుపోతే పడుతుందా? ఇప్పుడేగా. ఆ?
జరుగు అంటే నేను జరుగు.
ఎందుకు పడుతున్నావు నువ్వు బోల్తా?
వీడియో తీయమ్మా. అయ్యా అయ్యా జరుగు, కాళ్ళు తన్నుడు పెట్టి.
పడిపోయిందే మళ్ళీని. అదే అది మ్యాచింగ్ అయిపోయింది.
ఇంకా అటు పడుకుంటుంది, నొప్పి రావట్లేదేమో దానికి,
క్యూటే.
ఇదిగా
పొట్ట నొప్పి రావట్లేదేమో, అటు తిరిగి పడుకుంది.
పెడతాను. ఇది అట్లా ఉందా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చేస్తుంది మా పాప. ఒకటో నెల రాకుండానే బోల్తా పడింది. ఒకటో నెల దాటగానే పాకేద్దామని ట్రై చేసింది. మా నాన్న ఏమన్నాడంటే, అట్లా చేయొద్దు, చిన్న చిన్న అవయవాలు కదా, ఇప్పుడే అట్లా పాకనివ్వడం కరెక్ట్ కాదని చెప్పి వద్దనడంతో మేము పాకనివ్వకుండా నాలుగో నెల వచ్చేదాకా ఆపేసాము. ప్రస్తుతం మళ్ళీ మళ్ళీ బోల్తా పడడం స్టార్ట్ చేసింది. నాలుగో నెలలు రాగానే విపరీతంగా బోల్తా పడుతుంది. ఇప్పుడు ఫస్ట్లో ఒకటో నెలలో బోల్తా పడడానికి ఒక నిమిషం టైం తీసుకుంటే ఇప్పుడు థర్టీ సెకండ్స్ కూడా తీసుకోవట్లేదు. చాలా అంటే చాలా స్పీడ్గా బోల్తా పడుతూ ఉంది. నైట్ పడుకున్నప్పుడు కూడా బోల్తాయే పడుకుంటుంది, మామూలుగా పడుకోమంటే పడుకోవట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే చుక్కలు చూపిస్తుంది నైట్ అయితే నాకు. ప్రతి అరగంటకు ఒకసారి బోల్తా పడి ఏడుస్తూ ఉంటుంది, పాకడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నైట్ పూట ఎదరికెళ్ళిపోదామని చూస్తూ ఉంటుంది, కాకపోతే పాపం కాళ్ళు సపోర్టింగ్ లేక పాకలేకపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అంతవరకు బాయ్.